హాయ్ అండి, మీ సత్యం. చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టిన అందరు ఆదరిస్తూ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాకు తోచిన ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నా. చేతి గోళ్ళపై మచ్చలు రావడం, తెల్లటి మచ్చలు రావడం, నల్లటి మచ్చలు రావడం, తర్వాత నల్లటి గీతలు లాంటివి రావడం, గోర్లు వంకర పోవడం, గోర్లు రివర్స్లో తిరగడం, తర్వాత వీరికి ఆ గోర్లు పొడిబారిపోవడం, గోర్ల పైన పౌడర్ లాంటి ఆ లేయర్ బయటికి రావడం, చిగుళ్ళు వాచిపోవడం గోర్ల పైన మధ్యలో ఉన్న వాటికి, ఇలాంటి సమస్యలతో చాలామందిని చూస్తున్నాము. గోటిపైన తెల్లటి మచ్చలు వస్తూ పోతున్నాయి, నాకేంటి నేను హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే మీ యొక్క శరీరం మీ యొక్క ఆరోగ్యకరమైన హెల్త్ ఫిట్నెస్ను కోల్పోతుంది. మీరు తీసుకుంటున్న ఆహారం, మీరు తీసుకుంటున్న పోషక విలువలైన ఆహారాన్ని మీరు సరిగ్గా తినలేకపోతున్నారు. మీ శరీరంలో ఒక చిన్న సమస్యలు రాబోతుందని తెలియచెప్పడానికి ముందు ఇండికేషన్ గోటిపైన ఇన్ఫెక్షన్ మచ్చలు, తెల్ల మచ్చలు, గీతలు ఇలాంటివి రావడం వల్ల, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇలాంటి మచ్చలు వచ్చినప్పుడు మీ గుండె పైన వేటు పడుతూ, హార్ట్ పైన భారం పడుతూ ఉన్నప్పుడు కూడా మీకు ఈ గోటిపైన మచ్చలు లాంటివి రాబోతున్నాయి. మీరు తీసుకుంటున్న ఆహారం, ఆయిల్ ఫుడ్, ఆల్కహాల్ శాతం కానీ, శరీరానికి హీట్ చేసే వస్తువులు తిన్నా కానీ మీ యొక్క లివర్ పైన వెయిట్ పడుతుంటుంది మీకు తెలియకుండానే. అలాంటప్పుడు కూడా మీ గోళ్ళ పైన మచ్చలు లాంటివి, పొడిబారిపోవడం, గీతలు లాంటివి రావచ్చు. బాడీలో ఇన్ఫెక్షన్, కిడ్నీ ఇన్ఫెక్షన్ కానీ, లివర్ ఇన్ఫెక్షన్ కానీ, స్టమక్లో మనకు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటి సంకేతాలు వచ్చినప్పుడు, ఇలాంటివి స్టార్ట్ అవ్వబోతున్నప్పుడు కూడా గోటిపైన ఇలాంటి మచ్చలు లాంటివి వస్తుంటాయి. ఎందుకులే పోనీలేవి, ఎప్పటి నుండి ఉన్నాయి, కొన్ని నెలలుగా ఉన్నాయి, వచ్చిపోతున్నాయని తేలికగా పాటించకండి, తేలికగా తీసుకోకండి. ఎందుకంటే వీటి ద్వారా మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ పైన ఒకటి by one by one, one by one, one by one damage చేసుకుంటూ చివరికి మనం బెడ్కు పరిమితమయ్యే సిచ్యువేషన్ వచ్చేంత వరకు కూడా మీకు తెలియదు. కాబట్టి ఇలాంటి హెల్త్ కోల్పోతున్నప్పుడు మాత్రమే మీ గోటిపైన మచ్చలు, ఇన్ఫెక్షన్ సింబల్స్ కనిపిస్తుంటాయి. అలాంటి సింబల్స్ మీకు ఎప్పుడైతే కనిపిస్తాయో అప్పుడు వెంటనే మీకు తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ గారిని కలవండి, పరీక్షలు చేయించుకోండి. మొదటి స్టేజిలోనే ఒక వారం 10 రోజులు, నెల రోజులు దానికి సరిపడా మెడిసిన్స్ తీసుకుంటే తగ్గిపోతుంది, హెల్తీగా ఉండొచ్చు. అలాగే 25 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క 5 నుంచి 6 నెలలకు ఒక్కసారి కొలెస్ట్రాల్, మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కిడ్నీ పనితీరు ఎలా ఉంది, లివర్ పనితీరు ఎలా ఉంది, హార్ట్ పనితీరు ఎలా ఉంది, ప్రతి టెస్ట్ ఒక పార్టీకి పెడితే 10,000 ఖర్చు పెడతాం, ఒక టెస్టులు చేసుకుంటే 2,000 రూపాయలు అవుతుంటాయి. కాబట్టి ఇలాంటి పరీక్షలు చేసుకుంటూ మనం తీసుకునే ఆహారాన్ని, మన హెల్త్ను మన టెస్టులు చెప్తాయి. కాబట్టి దాన్ని మనం తినే ముందు కాస్త టేస్ట్ను తగ్గించుకొని మంచి జ్యూసెస్ తాగుతూ, మంచి ఆకుకూరలు తింటూ ఇలాంటి కొన్నింటిని పాటిస్తే ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని, అమ్మ చేతి వంటని, ఇంటి భోజనాన్ని చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ సత్యం.